నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బొల్లారం తిరుమలగిరి నిర్మాణంలో ఉన్న గ్రంథాలయాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు. నిర్మాణం జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, ఏఈ ప్రసాద్, డిఈ బుగ్గయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news bureau reporter Meda Mallesham.
Ground floor first
మన లోన్ నిలబడిపోతుంది. చెప్పండి.
ground floor first floor sir. Ground floor వచ్చేసి మనం approximately two thousand five hundred S F T వస్తుంది. టోటల్ కలిపి ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. కింద పిల్లలకు రీడింగ్ రూమ్స్ ఉంది, మీద కూడా రీడింగ్ రూమ్స్. ఇప్పుడు మనం గ్రంథాలు అనేది ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క పెట్టి దీని ఇక్కడ ఏంటంటే మనం చేస్తే తక్కువ వస్తుంది సార్.
సార్ చెప్పింది సార్ ఐడియా
అంటే maximum twenty five members twenty five members sitting వరకే రాగలుగుతారు సార్.
class room అనుకున్నా కదా.
మొత్తం క్లాస్ మొత్తం క్లాస్ రూమ్
సిట్టింగ్స్ ఎంతమంది ఉంటారా?
ఈ ఎంట్రన్స్ ఇక్కడ ఒక రీడింగ్ రూమ్, తర్వాత మిగతా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి మూడు బ్రాంచెస్ సార్. ఇవన్నీ ఒకటి లైబ్రరీ రూమ్, ఒకటి ఆఫీస్ రూమ్, టాయిలెట్ బాత్రూమ్, ఒకటి ఇది వచ్చి స్టేర్ కేస్ సార్.
ఎన్ని
కింద కింద two thousand five hundred S F T వస్తుంది
అంటే ఇప్పుడు ఈ స్టేర్ కేస్ కాకుండానే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది including.
ఇంక్లూడింగ్. ఇది మొత్తం అంతా ఎందుకంటే కంప్లీట్ ఏంటంటే మనకు ఎక్స్టర్నల్ ఇస్తలేం స్టేర్ కేసులు ఎక్కడ కూడా, అన్ని ఇన్నర్ duplex టైప్లో వస్తుంది.
Okay, total. Okay okay right right inner
ఎక్కడికి స్టార్ట్ అవుతుందా?
ఇదా
ఇక్కడ ఇక్కడ సార్, ఇది సార్ ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంది సార్, అంతే.
అంతే. ఇంకోటి చెప్తా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి స్టేర్ కేసు వస్తుంది?
ఇగో ఇక్కడ సార్, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చి అక్కడ వరకు వెళ్తా, ఆడ వెళ్తా సార్ అక్కడ వరకు.
దీన్ని వాస్తులు గిట్ట ఏమైనా చూస్తారా మీరు?
లేదు, కన్సల్టెన్సీ వాళ్ళు కూడా విజిట్ చేసేస్తారు సార్.
కానీ దీన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు ఎంత వస్తుంది ఎస్ఎఫ్టీ?
ఇది ఇది వచ్చేసి సార్ మనకు టూ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది సార్. ఈ యొక్క
ఇది దీన్ని ఏం చేస్తుంది చూడండి. మనం దీన్ని మీరు ఒకసారి మంచిగా ఆలోచించి యాభై మంది సిట్టింగ్ ప్లాన్ చేయలేదు. దీన్ని ఒక్క నిమిషం, దీన్ని కొంచెం తగ్గించుకుంటాం. అవసరమైతే మనం వేరే ప్లాన్ కూడా వేరే వేరే కొంచెం డబ్బులు ఎక్కువ శాంక్షన్ చేసుకుంటే ఒక ఫ్లోర్ తీసుకుందాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకు జాగా దొరకదు, మళ్ళీ మళ్ళీ కన్స్ట్రక్షన్ రాదు. ఇంకా వేరే కావాలంటే కూడా కొంచెం మన ఫండ్స్ కూడా ఎక్కువ అలొకేట్ చేసుకుందాం.
మనము ఇంకొక ఛాన్స్ ఉంది సార్. ఈ యొక్క బిట్ ప్లస్ ఇంకొక బిట్ ఎల్ టైప్లో రెండు క్యాబిన్ చేసుకున్నట్టయితే twenty five twenty five fifty members ఒకటే దగ్గర.
లే ఒక ఒకటే దగ్గర యాభై
అంటే సార్ అనేది అంటే ఏదన్నా అయితే మనం టీచింగ్ చేయాలన్నా లేకపోతే అన్నింటికి క్లాస్
అదే అర్థమైంది.
ఇప్పుడు group one group two government ఎగ్జామ్స్కి అపీర్ అయ్యేటోళ్ళకి మీరేం చేస్తారు ఏఈ గారు?
room time వాళ్ళకు కూడా ఆ, వాళ్ళకు
ఇప్పుడు మనము మీరైతే డబ్బులు చదువుకున్నట్టు మా దగ్గర డబ్బులు లేని వాళ్ళు చదువుకోవాలనుకున్నా కూడా గవర్నమెంట్ ఇంత సపోర్ట్ చేస్తుంది, ఇంత అమౌంట్ ఇక్కడ కేటాయించినప్పుడు ఇది ఏమన్నా వాళ్ళకి చదువుకోవడానికే కాకుండా ఒక ట్యూటర్ను పెట్టి కోచింగ్ ఇస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కాంపిటేటివ్ మార్కెట్ కాబట్టి పదవులు పది ఉంటే అపీర్ అయ్యేటోళ్ళు వందల మంది. ఇప్పుడు దాంట్లో మనకి పేదలు రీచ్ కావాలంటే వాళ్ళకి అసిస్టెన్స్ మనం ఇవ్వకుంటే మాత్రం రీచ్ కాని పరిస్థితి. కాబట్టి ఈక్వలెంట్గా మన నుంచి కూడా పేద వర్గాల నుంచి కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే మాత్రం దీంట్లోనే మీరు మీ ఇంజనీర్ ఎవరైతే సెక్షన్ ఉందో వాళ్ళకి మీరు ఏం చెప్పండి అంటే వీలైతే దీంట్లో యాభై మందికి కోచింగ్లు ఇస్తట్టు కోచింగ్ సెంటర్కి అవుతట్టు చూడమనండి. కాక కాకున్న పరిస్థితుల్లో చైర్మన్ గారు నేను మంత్రి గారి దగ్గరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వీలైతే ఇంకో ఫ్లోర్ వేసుకొని అయినా ఈ దీంట్లోనే
ఓకే.
మనం కోచింగ్ సెంటర్ పెట్టాల్సింది. ఇప్పుడు మళ్ళీ కోచింగ్ సెంటర్స్కి ప్రత్యేకంగా అంటే కష్టమవుతుంది. ఇప్పుడు ఇక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఏమైనా అవసరం అంటే ఇక్కడ లైబ్రరీలో ఆ సబ్జెక్ట్ చదువుకోవడానికి వీలుంటుంది. రెండు కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, సక్సెస్ రేట్స్ పెరుగుతుంది.
అయితే ఇంకా అయితే మనకి ఇలా ఇంకొక ఛాన్సెస్ ఏముంటుందన్నా, థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ పోయిన తర్వాత మనము షెడ్ వేసుకుంటే ఆ విధంగా చేసుకుని కూడా క్లాస్ రూమ్ పెట్టుకోవచ్చు, అది బాగుంటుంది.
అంటే మన
అంటే నీకు ఇది ఫౌండేషన్ కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది పైన పోయిన క్లాస్ రూమ్ లాగా సరిపోతుందా మరి?
అంటే అలా అంటే ఇంకో ఇంకొక డిజైన్ ఉంది, ఇంకో ఫ్లోర్ కూడా ఉంది. మనం చెప్పించింది G plus two design.
ఇంకో ఫ్లోర్ ఉందా? అంటే ఈ మధ్యన pillars G
strength strength అంతే
G plus
plus two కదా,
ఉంది.
strength ఉంది, జీ ప్లస్ టూ ఉంది కాబట్టి
స్ట్రెంత్ ఉంది కదా.
పోతుంది ఆరు రోజులు బండి
రకం అన్నాయా
పోతుంది.
తెమ్మని పో బండ్లు
अमित भाई कैसे हैं आपका घर आया सर्वे करें ఓకే.
కొంచెం ఇక పని చేసుకోవడం అయిపోయింది. నాకు ఇంత కూడా తీసుకోరాదు.
నో కార్లు రమ్మను చెప్పిన
పదిహేను వందలు ఎందుకంటే మూడు సైడ్లో రోడ్లు వస్తున్నాయి. ఒక half an hour forty five minutes plan అయిపోయింది.
అంటే ఇది మూడు ఫ్లోర్లు తప్ప
త్రీ ఫ్లోర్ తీసుకున్నాను
జీ ప్లస్ త్రీ అంటే
పైన హాల్ తీసుకున్నాను కంప్లీట్ హాల్
మొత్తం పైన కంప్లీట్ మన కోచింగే అన్నిటికీ పనికొచ్చి
అన్నిటికీ పనికొస్తుంది. అంటే ఇప్పుడు ఆడ జీ ప్లస్ వన్ ఉంది, జీ ప్లస్ టూ ఇది
G plus G plus two sir, G plus
two తీసుకోవాలన్న.
ఇంకోటి వేసుకోవాలి.
టూలో పోతున్నాము. జీ ప్లస్ టూ తీసుకోవాలి.
అది జీ ప్లస్ వన్ ఇప్పుడు మాది G plus two ఇప్పుడు.
Sorry, G plus one ఉంది, జీ ప్లస్ టూ తీసుకోవాలి. జీ ప్లస్ టూ అనుకుంటున్నాను.
టూ రాకుండా రాదు కూడా, మనం అనుకున్న కాన్సెప్ట్ రాదు.
రాదు, వస్తలేదు, రాదు, వస్తలేదు. రెండు వందల ఇరవై రెండు వందల పదిహేను వస్తుంది, రెండు వందల పదహారు వస్తున్నాయి అంతే.
అన్న इधर मोरी का लाइन है, इधर उधर थोड़ा मोड़ी करना रोड है तो उसमें गैप देंगे के पूरा स्क्वायर आता, क्रॉस भी नहीं आता, खाली ये डिस्टर्ब कर रहे हो तो ये वायरा वायरों का तो क्या करना
అది ఫోర్ బండల్ रहता ना जी, ब्लैक कलर का पीछे लाइन है,
कर रहता कर
वो इलेक्ट्रिक डिपार्टमेंट का है।
అది ఓకే, కానీ ఇప్పుడు ఈయన చెప్పినట్టు వేరే చివరి చూడ కష్టమైన జాగ్రత్త తక్కువైతే కాదు కదా, అవన్నీ తీసేసిందేనా?
ఏం కాదు, ఈ మోరీ క్లోజ్ చేసాం కదా.
మేము ఇక్కడ తీసుకున్నాం సార్, ఇక్కడ ఇక్కడ వరకు తీసుకున్నాం సార్.
నువ్వు నీ నంబర్ తీసుకుని నేను చెప్పినట్టు ఈయన బాగా అనుభవిస్తాడు
ఇక్కడ మనం కూర్చొని వస్తుంది, నడుస్తుంది.
మొత్తం. మీరు చెప్పినట్టు మీరు ఈ డిపార్ట్మెంట్ తీసుకుపోయిన కూర్చోబెట్టుకుని మూడు నాలుగు రోజులు అన్ని స్కెచ్లన్నీ స్కెచ్లన్నీ వేసి మొత్తం డిజైన్ చేసి
అరే అవి నువ్వు నువ్వు చెప్పు.
మళ్ళీ మనం మోడిఫికేషన్స్ ఉన్న టైంకి మనం సెట్ అవుతుంది.
కానీ మొత్తం ఇంతమంది యూత్ ఇక్కడ ఎక్కువ గరీబోలు, ఇది గరీబోలు కాబట్టి ఇక్కడ ఎక్కువ మీరు కాన్సన్ట్రేట్ చేయండి, చేసి చేస్తారు.
అది వెళ్దాం సార్ మిమ్మల్ని మిమ్మల్ని కలవడం చాలా మంచిగా అయింది. తిరుమలగిరి కూడా same G plus one వచ్చేది, జీ ప్లస్ టూ అయిపోయింది అక్కడ ఆగుతుంటుంది.
దేవుడిచ్చిన వరం అనుకో, ఆశీర్వాదం అనుకో, మనకు మైండ్ అట్లా పని చేసినందుకు. అంటే నేను చూసినా కదా, అరే అన్న వేనా ఇక్కడ కేవలం మేము బతారు టూ థౌజండ్ ఎయిటీన్లో నేను పాదయాత్ర చేశాను.
సార్తోనా?
ఆ రోజు నాకు గుర్తుండి August twenty one twenty two two thousand eighteen ఆగస్టులో నేను పాదయాత్ర చేస్తాను. పాదయాత్ర స్టార్ట్ చేసింది బొల్లారం నుంచి. పాదయాత్ర చేస్తున్నప్పుడు మన ఆదర్శ నగర్ అంతా తిరుగుతుంటే ఎక్కడ చూసినా ప్రతి కుటుంబం పేదలు, వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటారు. అమ్మ తండ్రి ఏదో పని, అమ్మ ఇంట్లో పని చేస్తుంది అక్కడ ఎక్కువ మటు. ప్లస్ ఎవరికి ఉద్యోగం లేదు, ఎవరికి విద్య లేదు. ఆ పాదయాత్ర చేసినప్పుడు నా లైఫ్ చేంజ్ చేసింది. అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ కుటుంబాలని ఆర్థికంగా ఎట్లా డెవలప్ చేయాలి, వీళ్ళకి ఎడ్యుకేషన్ ఎట్లా ఇప్పించాలి, ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నోనికి ఏంది, ఎక్కువ ఉన్నోనికి ఏంది, education support plus skill support, వీళ్ళకి ఉద్యోగం ఇప్పించాలని ఆ రోజు ఆలోచన వచ్చింది. ఆ తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఎక్కువ మటుకు గరీబోళ్ళు, ఈ గరీబోళ్ళకి మనం సపోర్టు గవర్నమెంట్ చేస్తేనే సక్సెస్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు ఈ ఆలోచన నాకు ఇవాళ వచ్చిన ఆలోచన కాదు. ఇప్పుడు లైబ్రరీ పెట్టడం ఎంత అవసరమో దానికి కోచింగ్ సెంటర్లు పెట్టినప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ కావచ్చు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కావచ్చు, మామూలు టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఏదైనా అని కూడా పాస్ కావాలంటే కోచింగ్ లేని కారు. మనం బుక్స్ ఇచ్చినా కూడా ఆడ కోచింగ్ ఉన్నప్పుడు అవుతారు. కాబట్టి ఆ ఆలోచన నాకు మీరు వచ్చినప్పుడు అని కాదు, నా మైండ్లో ఫిక్స్ ఉంది, ఎక్కడో చెయ్యాలా.
అవునా?
దీని గురించి నేను ఆల్రెడీ కొంతమంది సిఎస్ఆర్ ఫండ్ అనేది కూడా నేను ఆలోచిస్తున్నా.
ఓకే.
సిఎస్ఆర్ వాళ్ళు ఇచ్చినా కూడా జాగా కావాలా, ఏనా జాగా కావాలి అన్నీ.
జాగ్రత్త.
అప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు నా మైండ్లో ఏం క్లిక్ అయిందంటే ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా వేసుకున్నా వీలైతే ఉంటా, నా పని నేను ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతాను. అంటే మీరు అన్న ఆలోచన సడన్ ఆలోచన కాదు. తర్వాత ఏమనిపించిందంటే చాలామంది చాలా సిస్టమ్ పనిచేస్తారు, కానీ ఎవరు కూడా ఏంటంటే నేను చాలాసార్లు ఒక విషయం బాధపడుతున్నా. మీరు ఎప్పుడన్నా మీ వాయిస్లో మీరు కూడా నలుగురు వీడియోలు చెప్పండి, మంచి మంచి టాలెంటెడ్ ఆఫీసర్స్ ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్, వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు ఇవ్వాలి జనాలకు అనుకూలంగా. జనాలు ఏదైతే ఇలా కోరుకుంటారు, ఏ జనాలకు ఏదైతే అవసరం ఉందో దాని మీద మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇలాంటి సబ్జెక్ట్ ఎప్పుడో రెడీ అవుతుండే. ఏమన్నా ఆ లైబ్రరీ కడుతున్నారు ఇవన్నీ ఉన్నప్పుడు ఈ కోచింగ్ సెంటర్ సిస్టమ్ ఎప్పుడో రెడీ అవుతుంది. ఇప్పటికీ కొంతమంది పేదలకు అవకాశం వస్తుంది. ఇప్పుడు చాలా పైసలు ఉన్నోళ్ళే అన్ని మంచి మంచి కాలేజీలు, మంచి మంచి స్కూళ్ళు, మంచి మంచి కోచింగ్ సెంటర్లు, మంచి మంచి వసతులు కల్పిస్తారు. కాబట్టి వాళ్ళు Very good, very good.
ఇటు మనం రోడ్ ఫేస్ పెట్టినాం సార్. అది ఏఈ గారేమో అక్కడ వెళ్తున్నారు సార్.
ఇది ఆర్డర్ ఇచ్చుడేమో సార్, అది ఎవరికైనా రెడ్ బ్రిక్ పెట్టమని చెప్తున్నాను. అది రెడ్ బ్రిక్ అయితే నీకు క్వాలిటీ ఉంటుంది.
వెనక
సేమ్ ఆడ కూడా మోడల్ ఇదే మనం బొల్లారం కూడా
ఇదే మోడల్లో వచ్చేస్తాం. తీసుకున్నాం సార్. మేము ప్లాన్ ఇట్లా
నేను అనుకున్న మోడల్ ఉండదు.
డోర్ పెట్టేసేసుకుంటే పిల్లర్కి పిల్లర్కి వరకు వస్తుంది
ఇది లాంగ్ ఉన్నది కదా, ఇది సరిపోతుంది.
ఇది ఓకే, డన్.
అన్నీ. ఇంకా నేను స్టడీ రూమ్ కాకుండా ఫ్యాకల్టీ రూమ్ అంటే పీపుల్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక ఫ్యాకల్టీ పెట్టి కోచింగ్ సెంటర్. దాని గురించి ఏం చేస్తుంటే ఇక్కడ నుండి ఇది మొత్తం కోచింగ్ సెంటర్ ఒక సిక్స్టీ మెంబర్స్ పడుతుంది.
ఎగ్జామ్స్ అపేర్ అయ్యేటోళ్ళు, ప్రిపేర్ అయ్యేటోళ్ళు, మళ్ళీ గవర్నమెంట్ జాబ్స్ గురించి ప్లస్ ఏమైనా ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అయ్యేటోళ్ళకి వాళ్ళకి మనము నిరంతరం నిరంతరం అంటే ఎట్లా వాళ్ళకు ఒక time, group one group two, మళ్ళీ ఎగ్జామ్స్కి అపీర్ అయ్యేటోళ్ళకి వాళ్ళకు ఒక టైం.
వస్తున్నాం వస్తున్నాం ఉండండి. పిలు పిలు
ఇప్పుడు చాలామంది మా మిత్రులు డబ్బులు లేనోళ్ళు, ఎలాంటి సాయం లేనోళ్ళు ఏం చేసారంటే తెలివితేటలు ఎట్లా పెంచుకున్నారంటే లైబ్రరీస్కి వెళ్ళి అక్కడ చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన ఉన్నారు.
అన్న వస్తున్నాం.
అలాంటి వాళ్ళకు ఇంకా ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పెరిగిపోయింది కాబట్టి మనం ఏం ప్లాన్ చేసినామంటే వాళ్ళకు ఒక కోచింగ్ ఇప్పిస్తాం.
ఏదో గ్రంథాలయం కడుతున్నట్టు చూడండి.
చదువుకు చదువుతో పాటు ఇక్కడ వాళ్ళ కోచింగ్ ఉంటే టెన్త్ క్లాస్ వాళ్ళకు ఒక టైం, ఇంటర్మీడియట్కి ఒక time, group one group two అభ్యర్థులకు ఒక టైం.
ఇప్పుడు ఖాళీ ఉన్నాం కదా, వాడు ఆడనే ఉండు.
అట్లా మనం రోజంతా పెడితే సెషన్స్ వైజ్ వాళ్ళు కూడా ఆల్టర్నేట్ డేస్ పెడితే అందరికీ ఇక్కడ డబ్బులు ఉన్నోళ్ళు, మంచి కోచింగ్ ఉన్నోళ్ళు ఎట్లయితే రిజల్ట్స్ వస్తుందో పర్సంటేజ్, అదే మాదిరిగా మన పేద విద్యార్థులకు కూడా పర్సంటేజ్ వచ్చి వాళ్ళకు కూడా ఈ కాంపిటీషన్స్లో పాల్గొని వీళ్ళకి కూడా ఎక్కువ పదవులు వస్తాయి, వీళ్ళు కూడా ఎక్కువ మంది పాస్ అవుతాటు వీలవుతుంది అనేసి ఈ లైబ్రరీ పాతకున్న కాన్సెప్ట్ చేంజ్ చేసి కొత్త కాన్ దీన్ని రెనోవేట్ చేసుకొని డిజైన్ చేస్తాం. కొత్త దాన్ని అయితే కొత్త డిజైన్స్ తెస్తున్నాం. అక్కడ మన బొల్లారంలో ఉన్నదానికి దీనికి ఫస్ట్ ఫ్లోర్ ఒకటేమో కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో కోచింగ్ సెంటర్ పెట్టాలని ఇక్కడ వీలవుతుంది. అక్కడ వీలు కాని పక్షంలో వీలైతే మేము బడ్జెట్ ఎక్కువ కేటాయించి నా నా బడ్జెటా లైబ్రరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బడ్జెట్ చైర్మన్ ఈ బడ్జెట్ తీసుకొచ్చి ఇట్లా చేసి కంటోన్మెంట్లు ఉన్న పేద విద్యార్థులకి ఉన్నత స్థాయి వెళ్ళడానికి సహాయశక్తుల మా లైబ్రరీ డిపార్ట్మెంట్ త్రూ మేమందరం బ్రహ్మాండంగా చేసి నేను ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పానో ఈ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి నా సహాయశక్తుల ప్రయత్నిస్తానని ఈరోజు గవ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం దీన్ని ప్రయత్నించి ఈ కోచింగ్ సెంటర్లు యావత్ ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడిన తర్వాత వీళ్ళు మొత్తం తెలంగాణ స్టేట్ అంతా ఇదే మోడల్ తీసుకురావాలని ఇంతకుముందు ముట్టి కట్టి లైబ్రరీ కట్టి వదిలేసినట్టు కాకుండా ఈ కాన్సెప్ట్ బాగుందని
లైబ్రరీ స్టేట్ చైర్మన్ కూడా మనం ఆయన దృష్టి తీసుకెళ్తే బాగుందని చెప్పి
తీసుకెళ్ళి వారు కూడా అంగీకరించి స్టేట్ అంతా కంటోన్మెంట్ రోల్ మోడల్
అన్న.
ఇది చేసుకోవాలి. ఇప్పుడు రిక్రూట్మెంట్స్ ఎప్పుడైతే అనేది తెలియదు. అదే మీకు కూడా రిపోర్ట్స్ మీరు రాస్తారు కాబట్టి, ఎమ్మెల్యే గారు కూడా వింటున్నారు కాబట్టి చెప్తున్నారు.
చూడు క్లాస్.
రిక్రూట్మెంట్ ద్వారా ఇప్పుడు అవుతుందో కాదో తెలియక నేను ఏం చేస్తున్నా అంటే సిఎస్ఆర్ ఫండ్ కింద మనం ఒక ట్వంటీ మెంబర్స్ మనము వేరే దగ్గర మాట్లాడినా. అయితే ఎకనామికల్ ఇయర్ ఇది అయిపోతుంది, థర్టీ ఫస్ట్ అవుతుంది కాబట్టి మార్చ్ మన సారీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనల్ని ప్రొవైడ్ చేసుకోమన్నారు. వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు. ఆ విధంగా ప్లాన్ చేసిన ఆల్రెడీ స్కెచ్ చేసి పెట్టాను నేను.
ఇప్పుడు మేము కూడా చెప్పింది కూడా సిఎస్ఆర్. ఇప్పుడు చాలా మందికి గవర్నమెంట్ ట్యాక్సులు కాకుండా చాలా కంపెనీస్కి, పేద ప్రజలకి, పేద విద్యార్థులకి ఏమైనా చేయాలనుకుంటాం. కానీ మన సోర్స్ చూపిస్తే వాడు ఇన్వెస్ట్మెంట్ పెడతాడు.
ఆ.
మన సోర్సే లేనిది అన్ని వాడు చూడమంటే వాడు బిజినెస్ చేసుకుంటే సరిపోతలేదు టైము. సంపాదించిన డబ్బులు కేటాయించాలంటే మీలాగా మాలాగా ఎవరైనా వెళ్ళి ఈ కాన్సెప్ట్ అనేసి చెప్తే చేస్తారు చేస్తారు. ఇంకొకటి సిఎస్ఆర్లో మీరు ఒక పని చేయాలి. సిఎస్ఆర్ వాళ్ళు ఉంటే
సిక్స్ ఇయర్స్ నాది. ఇప్పుడు దాకా ఒక కమిటీ వాళ్ళు మా తాడబన్లో లేదు. మా అన్నతోని लाइब्रेरी कुछ भी है क्या स्टार्ट होने से बहुत बहुत अच्छा है हम लोग को.
కమిటీలు కాదు, లైబ్రరీ.
अभी तक कोई भी आए नहीं, खाली आए चले गए. फर्स्ट टाइम कुछ स्टार्ट हो रहा है. Thank you.